హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పరీక్ష కథ గురించి తెలుసుకుందాం. అవంతిపుర రాజ్యాన్ని కీర్తిసేనుడనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఒకసారి ఆయన ఒక పని కొరకు ఉద్యోగి కావాలని రాజ్యమంతటా దండోర వేయించాడు. ఆ పని ఏంటో తెలియకున్నా అనేక మంది వచ్చారు. వారిని అనేక విధాలుగా ప్రశ్నించారు. చివరకు చందనుడు, నందనుడు, సమీరుడు అనే ముగ్గురు రాజుకు బాగా నచ్చారు. రాజు వారిని రాజధాని పొలిమేరలకు తీసుకెళ్లాడు. అక్కడ వందల ఎకరాల స్థలంలో నీళ్లు లేని రెండు పాత చెరువులు, అనేక చెట్లు ఉన్నాయి. రాజు వారితో, ఇక్కడ నేను అద్భుతమైన నగరాన్ని నిర్మించాలనుకుంటున్నాను. మిమ్మల్ని పరీక్షించి లెక్కలు కట్టడంలో మీరు మేధావులని గుర్తించా. నగరాన్ని నిర్మించడానికి అడ్డుగా ఉన్న ఈ రెండు చెరువులను పూడ్చడానికి, చెట్లను కొట్టించి ఈ ప్రాంతాన్ని చదును చేయడానికి ఎంత ఖర్చవుతుందో లెక్కలు కట్టి చెప్పాలి. ఎవరు తక్కువ మొత్తంలో చేస్తారో వారికి పనిని అప్పజెబుతాను. మీరు ఒప్పుకున్న మొత్తానికి పని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ పని చేయడంలో మీరు చూపే ప్రతిభను బట్టి మీకు పదవిని ఇస్తాను. ఈ పనికి ఎంత ఖర్చు అవుతుందో తేల్చుకోవడానికి 4 రోజుల సమయం తీసుకోండి. ఆ ఖర్చు వివరాలకు పత్రంలో రాసి ఇవ్వండి అని చెప్పాడు. మొదటి రోజు చందనుడు ఆరుగురు వ్యక్తులతో వచ్చి కొలతలు తీసుకొని ఎంత ఖర్చు అవుతుందో లెక్కలు వేసుకున్నాడు. మరునాడు రెండో వారైన నందనుడు నలుగురు మనుషులతో కలిసి ఆ ప్రాంతానికి వచ్చాడు. వాళ్ళతో కొలతలు వేయించి వారితో చర్చించి రకరకాలుగా లెక్కలు కట్టి ఎంత ఖర్చు అవుతుందో అంచనాకు వచ్చాడు. ఆ ఖర్చు కంటే కొంత తక్కువ మొత్తం చేసి చెప్పి ఆ కొంత తాను చేతి నిండా పెట్టుకుంటే జీవితకాలం ఉద్యోగం దొరుకుతుంది కదా అని మనసులో అనుకున్నాడు. చివరగా సమీరుడు ఆ ప్రాంతాన్ని వెళ్ళి ఒక అంచనాకు వచ్చాడు. 4 రోజుల తర్వాత ముగ్గురు రాజును కలుసుకోవడానికి సభకు వెళ్ళారు. తమ చేతిలోని పత్రాలను ఇచ్చారు. చందనుడు, నందనుడు ఏ పనికి ఎంత ధనం ఖర్చవుతుందో లెక్కలు కట్టి ఆ ధనం సమకూర్చితే పని పూర్తి చేస్తామని అందులో రాశారు. సమీరుడు పత్రంలో మాత్రం లెక్కలు లేవు. మహారాజా, ఈ చెరువులను పూడ్చడానికి, చెట్లు కొట్టి చదును చేయడానికి పెట్టే ఖర్చుతో నిరుపయోగంగా ఉన్న చెరువులను మరమ్మతులు చేయించి ఉపయోగంగా మార్చవచ్చు. ఈ పని వల్ల నీటి కొరత సమస్య తీరుతుంది. ఈ సువిశాలమైన స్థలంలో అనేక రకాల చెట్లను పెంచితే సమృద్ధిగా చల్లని గాలి, నీడ, వర్షం లభిస్తాయి. చెరువులు, చెట్ల ప్రయోజనాల గురించి, ప్రకృతి పరిరక్షణ గురించి మీకు తెలియనిది కాదు. నగరాన్ని మరొక ఖాళీ ప్రదేశంలో నిర్మించుకోవచ్చు. ఉన్న వాటిని ధ్వంసం చేసి సువిశాలమైన నగరాన్ని నిర్మించాలనే నిర్ణయాన్ని నేను సమర్థించలేను అని రాసి ఉంది. రాజు ఆ లేఖను చదివి, శభాష్, నీలాంటి ప్రకృతి ప్రేమికుడి కోసమే ఈ పరీక్ష. నేను ఇక్కడ ఏమీ నిర్మించాలనుకోలేదు. మన రాజ్యంలో చాలా చెరువులు నిరుపయోగంగా మారాయి. వాటిని మరమ్మతులు చేసి ఉపయోగంలోకి తేవడానికి, రాజ్యమంతటా మొక్కలను నాటి సంరక్షించడానికి, ప్రకృతి పరిరక్షణకు ఒక ఉన్నత స్థాయి అధికారిగా అవసరం ఏర్పడింది. ఆ పరీక్షలో పాటు ఈ చివరి పరీక్షలో కూడా నీవు విజేతగా నిలిచావు అని అభినందించి నియామక పత్రం అందజేశాడు రాజు.